ప్రపంచంలో మనకు తెలియని అప్పటి రాజుల కాలం నాటి నిధులు ఇప్పటికీ చాలా ప్రదేశాల్లో దాగి ఉన్నాయి. ఇప్పుడు మనం ఖచ్చితంగా నిధులు ఉన్నాయని తెలిపే కొన్ని ప్రదేశాల గురించి తెలుసుకుందాం. నదిర్ షా నిధి. నదిర్ షా అనే పర్షియన్ రాజు మన భారతదేశానికి పదిహేడు వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో యాభై వేల మంది సైన్యంతో వచ్చి సుమారు అనేక మందిని హతమార్చి టన్నుల కొద్దీ బంగారాన్ని, వజ్రాలను దోసుకున్నాడు. వీటన్నిటినీ తాను ఏర్పాటు చేసుకున్న అతిపెద్ద భారీ వాహనాలలో తన దేశానికి తరలిస్తుండగా దారి మధ్యలో అహ్మద్ షా అనే రాజు నదిర్ షాను చంపి అక్కడ నిధి మొత్తాన్ని దక్కించుకున్నాడు. ఆ తర్వాత ఈ నిధి మొత్తాన్ని హిందూకుష్ పర్వతాల మధ్య దాచి ఉంచాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అనారోగ్యం కారణంగా చనిపోయాడు. అప్పటి నుంచి ఆ నిధి పర్వతాల మధ్యలో అక్కడే ఉండిపోయింది. ఇప్పటికీ ఈ నిధి ఇంతవరకు ఎవ్వరికీ దొరకలేదు. అనంత పద్మనాభ స్వామి ఆలయ నిధి రెండవది. కేరళలోని తిరువనంతపురంలో అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయంలోని భూగర్భాలలో ఆరు గదులు ఉన్నాయి. వీటిలో రెండు గదులను కొన్ని వందల సంవత్సరాల నుంచి తెరవలేదు. రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఒక గదిని తెరిచారు. అందులో ఉన్న నిధిని చూసి ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయింది. ఆ గదిలో సుమారు లక్షా నలభై వేల కోట్లు విలువ చేసే నిధి దొరికింది. రెండవ గది మాత్రం ఇప్పటి వరకు తెరవలేదు. ఈ గదిలో కొన్ని కోట్ల విలువ చేసే రెట్టింపు నిధులు ఉంటాయని భావిస్తున్నారు. మూడవది చార్మినార్ సొరంగ మార్గము. చార్మినార్ నుంచి గోల్కొండ వరకు సొరంగ మార్గం ఉంది. ఈ సొరంగ మార్గాన్ని కుతుబ్ షా కట్టించి ఉంటారని భావిస్తున్నారు. శత్రువుల నుండి అత్యవసర సమయంలో బయటపడటానికి ఈ సొరంగ మార్గం ఉపయోగపడుతుంది. ఈ సొరంగ మార్గంలో ఉన్న అనేక గదుల్లో నిధులున్నాయని చాలామంది భావిస్తున్నారు. నాలుగవది గ్రోవెన్సర్ షిప్. దీన్ని బ్రిటిష్ కాలంలో ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఈ నౌకలో భారీ నిధి, బంగారం మరియు వజ్రాలు చెన్నై నుండి ఇంగ్లాండ్ వరకు తీసుకెళ్లేటప్పుడు మార్గమధ్యంలో సౌత్ ఆఫ్రికా వద్ద కనిపించకుండా పోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ నౌక కొన్ని శిథిలాలను కనుగొన్నారు. కానీ దీనిలో కొద్ది బంగారం మాత్రమే దొరికింది. మిగతా బంగారం ఇప్పటి వరకు దొరకలేదు. ఐదవది మీర్ ఉస్మాన్ అలీ నిధి రహస్యం. మీర్ ఉస్మాన్ అలీ చివరిగా హైదరాబాదును పరిపాలించిన నిజాం చక్రవర్తి. ప్రపంచంలో అత్యంత సంపద కలిగిన వ్యక్తిగా టైమ్ మ్యాగజైన్ పుస్తకంలో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ప్రప ప్రచురించబడింది. ఇతను సంపాదించిన సంపద మొత్తాన్ని తాను నిర్మించుకున్న అతి సుందరమైన కోటి ప్యాలెస్లో అంతర్భాగంలో ఉన్న రహస్యపు గదులలో భద్రపరుచుకున్నాడు. ఈ కోటి ప్యాలెస్ హైదరాబాద్లో ఉంది. ఇతనికి బంగారు ఆభరణాలంటే చాలా ఇష్టం ఉండటంతో వాటన్నిటినీ సేకరించి ఈ ప్యాలెస్లోనే భద్రపరిచేవాడు. ఇతను భద్రపరిచిన వాటిలో ముఖ్యంగా వజ్రాలు, బంగారు నాణేలు, బంగారు కడ్డీలు వంటివి చాలా ఉన్నాయి. మీర్ ఉస్మాన్ అలీ మరణించిన తర్వాత ఈ సంపద ఏమైందో ఇప్పటికీ తెలియదు. ఇతను కోటి ప్యాలెస్లో ఎక్కువ కాలం గడిపిన కారణంగా ఆ నది మొత్తం అక్కడే ఉంటుందని భావిస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.